Welcome to my channel. నేను శనగపిండితో పకోడీ చేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు తీసుకున్నాను. శనగపిండిని ఒక అరగంట ముందు నానబెట్టేసి ఉప్పేసి, అలాగే నేను సోడా ఉప్పు కూడా వేసాను, ఎందుకంటే మెత్తగా ఉంటుంది అనమాట పకోడీ. ఈ పకోడీ ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసేసి అన్నీ కూడా కలిపి మిక్స్ చేసి అలా ఉంచాను. చూడండి, ఇప్పుడు పకోడీని వేస్తున్నాను నూనెలో. చాలా బాగుంటుంది. టేస్ట్ కావాల్సినంత సాల్టు, అలా ఎక్కువ ఇది కూడా వేసుకోవద్దండి సోడా ఉప్పు, అధిక సోడా ఉప్పు కూడా వేయొద్దు, ఎందుకంటే నూనె బాగా పీల్చేసిద్ది అనమాట. తగినంత పిండిని మనం పిండికి తగ్గంత ఉప్పు, పిండికి తగ్గంత సోడా ఉప్పే తీసుకోవాలి. ఎక్కువ వేసామనుకోండి నూనె మాత్రం మొత్తం అయిపోయిద్దండి. అందుకని చెప్పి జస్ట్ ఎంత టేస్ట్ కోసం కొద్దిగా కొద్దిగా మాత్రమే మనం సోడా ఉప్పు వేసుకోవాలి ఇందులో. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది పకోడీ. నోరూరించే పకోడీ 5 నిమిషాల్లోనే అనమాట. క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. పకోడీని చూడండి ఎంత బాగుందో. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా దోరగా ఉన్నాక ఇలా మనం తీయాలన్నమాట. మాడకుండా చూసుకోవాలి. మాడిందనుకోండి అసలు టేస్టే మారిపోయిద్ది. తక్కువ మంటలో మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ను. మనం మంటను మీడియంలో పెట్టుకొని ఇలా కలిపేసి ఇలా అయిన దాన్ని అయినట్టు మనట్టు తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, మెత్తగా తింటుంటే చాలా బాగుంటుంది, గట్టిగా ఉండదు, మెత్తగా స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి, 5 నిమిషాల్లో రుచికరమైన పకోడీ మనం ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. పిండి మంచిగా కలవపోయినా కూడా మనకు బాగోదు. పిండి బాగుంటేనే మనకు పకోడీ కూడా టేస్ట్ వచ్చిద్దండి. ఈ విధంగా కాలిన తర్వాత మనం తీసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరకాయ కూడా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. పకోడీ కల్లా పచ్చిమిరకాయ ఎక్కువ ఉండాలి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ సరిపోని వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంతమంది జీలకర్ర వేస్తారు, నేనైతే జీలకర్ర వాడను. చూడండి, కలర్ మారిపోయిందనమాట. ఇలా మనం 5 నిమిషాల్లో పకోడీని మనం రెడీ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.